మంచి అన్ని రకాలుగా గొప్ప రాజకీయ నాయకుడు అవడానికి యంగ్స్టర్స్ రావాలి కొత్త బ్లడ్ ఇన్ఫ్యూజ్ అవ్వాలి అప్పుడే మన రాజకీయ వ్యవస్థ అనేది చాలా మంచి దారి అంటే వెళ్తుంది అలాంటిది ఎలా కనిపెట్టు నీ గురించి చెప్తానండి ఐ లవ్ యూ ఐ లవ్ కృష్ణుడు సో శ్రీకృష్ణ దేవరాయలు మాకందరికి ఎప్పటించో ఆరాధించేటువంటి చరిత్ర ఉన్నటువంటి మహా చక్రవర్తి ఆ పేరు పెట్టుకున్న మన లావు రత్నం గారి అబ్బాయి గారి అబ్బాయి లావు శ్రీకృష్ణదేవరాయలు మంచి భవిష్యత్తు ఉండాలి అండ్ తను అసెంబ్లీ మన పార్లమెంట్లో మాట్లాడే మాటలు కానివ్వండి తను తీసుకునే ఇష్యూస్ మీద ఆయన ఫైట్ చేయడం కానివ్వండి ఆయన వాద్దాటి కానివ్వండి ఇంగ్లీష్ అవ్వండి తెలుగు కానీ ఇలాంటి డైనమిక్ రాజకీయ నాయకులు రావాలి అంటే ఎడ్యుకేటెడ్ ఇన్ పర్సన్స్ రావాలి వీళ్ళకి నిజమైనటువంటి ఏంటంటే ప్రజాసేవ చెయ్యాలి అనే ఒక కాంక్ష తప్ప నాన్నగారు సంపాదన చాలు కొత్తగా సంపాదించాల్సిన అవసరం లేదు కాబట్టి ఆ ధ్యాస ఉండదు ఓన్లీ ధ్యాస అంటే అభిమానం సంపాదించుకొని మనం రాజకీయంగా ఈ ఏదో ఇతో ఇది మనం ఈ అభివృద్ధిలో మనం పావులు పంచుకున్నాం మనం భాగస్వాములు నా వలన ఈ అభివృద్ధి జరిగింది అనేటటువంటి పేరు కోసం వాళ్ళు పరితపిస్తారు దానికోసం హెల్స చేస్తారు నాకు అనిపించింది అండ్ గుడ్ ఆల్ ద వెరీ బెస్ట్ ఫర్ ఫ్యూచర్ ఇండివర్స్ బాగా చేస్తారు థ్యాంక్ యూ అండ్ నాకు